నిడదవోలు గ్రామదేవత చల్లని తల్లి, చరిత్ర గల తల్లి, పిలిస్తే పలికే తల్లి, కోరిన కోరిక తీర్చే తల్లి నంగాలమ్మ తల్లి. నంగాలమ్మ తల్లికి చరిత్ర ఉంది. స్వయంభుగా అవతరించిన తల్లి. అమ్మవారు ఎంతో కష్టాలు పడి బాధపడి ఇక్కడ స్వయంభుగా అవతరించింది. ఈ పుట్టింటి అమ్మవారి యొక్క పుట్టింటోళ్ళు వంగవారు, అత్తింటోళ్ళు శామత్తోళ్ళు. ఏ జన్మలో మా పూర్వజన్మలో మా మా పూర్వీకులు చేసిన పుణ్యం వల్ల మాకు అమ్మవారి సేవా కార్యక్రమం జరిగింది. ప్రతి ఊరికి అమ్మవారికి ఇట్లా మా అమ్మవారికి ప్రతి పౌర్ణమి పూజ, అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజ, లక్షపత్రి పూజ, కనకాభిషేకము, లక్ష్మీ స్తోత్రం, గీతాపారి, ఇష్టపారి అన్నీ జరుగుతుంది. ఆశ్వయుజ మాసాలు అమ్మ ఆషాఢ మాసాలు అమ్మవారికి అమ్మవారికి బోనాలు, సారి, అమ్మవారికి పూల అది శాకంబరి అలంకరణ అన్నీ జరుగుతాయి. తర్వాత ఆశ్వయుజ మాసాలు అమ్మ ఆశ్వయుజ మాసాలు అమ్మవారికి మాలాధారణ, అమ్మవారి యొక్క దీక్షా కార్యక్రమం జరుగుతాయి. అమ్మవారి దేవినావత కార్యక్రమం జరుగుతుంది. ఆ పుష్యమాసాలు అమ్మవారి సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. ఆ ఆశ్వయుజ మాసాలు అఖండ అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఇక్కడే నిడదవోలే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళు పల్లెటూళ్ళలో అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రతి ఒక్కరు వస్తారు. ఈ అమ్మవారు ఇక్కడే గుడి కాదు, సంస్కృతి నంగాలమ్మ, తాళపాలెం నంగాలమ్మ, అట్లపాలెం నంగాలమ్మ, శెట్టిపేటలో నంగాలమ్మ, బసిరెడ్డిపేట నంగాలమ్మ, తీరుడు నంగాలమ్మ, జగ్గన్నపేట నంగాలమ్మ, కడియద్ద నంగాలమ్మ, ఇలాగా ఇలాగ పదిహేను ఊళ్ళో నంగాలమ్మ తల్లి అమ్మవారి భక్తులు అక్కడ గుడి కట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నివాసం ఉండి కట్టుకున్నారు. ఇక్కడ స్వయంభూగా అవతరించిన తల్లి. అక్కడి నుంచి ప్రతి ఒక్కరు మాలేసుకుని మాలేసుకుని ప్రతి గుడి దగ్గర, ఈ చుట్టుపక్కల ఉన్న గుడి దగ్గర మాలేసుకుని ఇక్కడికి దీక్షా విరమణ చేసుకుని విధి గుడి కట్టుకుని వస్తారు. నంగాలమ్మ తల్లి కాచి కాపాడు, అందరినీ కాచి కాపాడాలని కోరుకుని ప్రార్థిస్తున్నాం. జయ నంగాలమ్మ.